గుంటూరు నగరంలోని కొత్తపేట ప్రాంతంలో ఈరోజు ఆధ్యాత్మిక జ్వాలలతో నిండిపోయింది. శ్రీ గంగా పార్వతీ సమేత శివాలయంలో కార్తీక సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు, అర్చనలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి తరలివచ్చి భక్తి శ్రద్ధలతో శివపార్వతులను దర్శించుకున్నారు. ఈ రోజు ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని ఆలయ కమిటీ తరపున విస్తృత ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు, నీటి సరఫరా, దీపారాధనలు మరియు భక్తుల కోసం ప్రసాద వితరణ వంటి కార్యక్రమాలు సమర్థవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ మనతో మాట్లాడింది. ప్రతి ఏడాది కార్తీక సోమవారం రోజున ఇంత పెద్ద స్థాయిలో భక్తులు వస్తుంటారు. ఈసారి మరింత భక్తి శ్రద్ధలతో పాల్గొంటున్నారు. ఇది గుంటూరు ప్రజల ఆధ్యాత్మికతకు నిదర్శనమని వాళ్ళు పేర్కొన్నారు. అంతేకాకుండా కార్తీక మాసంలో శివుడికి పూజించడం వల్ల పాపాలు నశిస్తాయని, మనసుకు శాంతి కలుగుతుందని మా పెద్దలు చెబుతున్నారు. ఈ రోజు ఈ పుణ్య ముహూర్తంలో శివదర్శనం పొందడం మా అదృష్టంగా భావిస్తున్నామని భక్తులు పేర్కొన్నారు.
నమస్కారం. ఈరోజు కార్తీక సోమవారం ప్రత్యేక దినం గుర్తించి జనాలు, భక్తులు చాలా మంది వచ్చి దర్శనం చేసుకొని స్వామివారిని తరిస్తున్నారు. జనాలందరూ మాకు సహకరిస్తున్నారు.
Thank you, thank you.
లోపల పోయేటప్పుడు తీసుకో సార్, పక్కనండి, పక్కనండి సార్, జరగాలి, సైడ్ జరగాలి సార్.
చైర్మన్ గారు, మీ పేరు చెప్పండి.
అయినాబత్తిని శేషతల్పసాయి.
ఈరోజు ప్రాధాన్యత ఏంటో చెప్పండి. భక్తులకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయో చెప్పండి.
ఏంటంటే ఈరోజు కార్తీక సోమవారం అండి. ఈ పర్వదినం సందర్భంగా భక్తులంతా కూడా కాస్త సాధారణ కంటే కూడా ఎక్కువగా ఉంటారు ఈ రోజు మాత్రం. ఈ కార్తీక మాసం 4 సోమవారాలు తర్వాత అట్లానే పౌర్ణమి రోజు కూడా భక్తులు సాధారణ కంటే అధికంగా వస్తారు. వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం మేమంతా కూడా. అక్కడ ప్రమిదలు అయ్యి వాళ్ళు వెలిగిస్తున్నారు, వాటికి ఎప్పటికప్పుడు క్లీన్ చేపిస్తున్నాం మేము. ఎక్కడ కూడా ఏ విధమైన ఆటంకం లేకుండా భక్తులందరూ కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చేస్తున్నాం మేమంతా కూడా. చక్కగా సాఫీగా జరిగిపోతుంది. ప్రతి వారం ఎట్లానే మేమందరం మా డైరెక్టర్లు మేమందరం వచ్చి మా ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అందరం వచ్చి కూడా పరిశీలి చేస్తున్నాం మేమంతా కూడా.
ఈ కమిటీ ఫామ్ అయింది ఇప్పుడు
4వ తారీఖు అక్టోబర్ అండి, 25, 2025.
ఓకే. అంటే ఎంతమంది కమిటీలో సభ్యులు ఎంతమంది?
4/10/25 మొత్తం 10 మంది సభ్యులండి.
11 మంది,
నేను చైర్మన్, ఒక ఎక్స్ అఫీషియో మెంబరు మా పూజారి గారు.
ఓకే. ఇప్పుడు ఈ కమిటీ ఫామ్ అయిన తర్వాత మీరు ఈ ఆలయంలో గుర్తించిన సమస్యలు ఏమున్నాయి?
మెయిన్ ఏంటంటే అండి, గేటు ఒకటి పాత గేటు ఉందండి, అంత అది తీసేసి కొత్త గేటు ఒకటి పెట్టించాం.
ఓకే.
తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఒక అమ్మవారి విగ్రహం ఉందండి మనకి, అది ఒక పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేయాల్సి ఉంటుంది, అది ఒకటి చేయాలి ముందు.
ఓకే.
అది ఇట్లా మెయిన్గా ఏదైనా సరే భక్తులకే ప్రాధాన్యం ఇస్తాం మేము ఇక్కడ ముందు. అది వాళ్ళ యొక్క అసౌకర్యం కలగకుండా చూడటమే మా యొక్క ట్రస్ట్ బోర్డు ముఖ్య విధి. అది ముందు దాని మీదే మా కాన్సన్ట్రేషన్.
ఓకే,
అంబిశెట్టి జ్యోతి సార్ నా పేరు. నేను కమిటీ మెంబర్ని. మేము వచ్చేసరికి కొత్తపేట శివాలయంలో మేము సేవ చేయడానికి వచ్చామండి. భక్తుల ఆలోచనలు తెలుసుకొని ముందుకెళ్ళాలనేది మా ఆలోచన. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ప్రతిదీ భక్తులతో సమానంగా ప్రతి పని చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా విజయం వెనకాల అందరూ సపోర్ట్గా నిలిచి మమ్మల్ని ముందుకు నడిపించాలని మా కోరిక. ఓం నమః శివాయ.
thank you, thank you. బాగా మాట్లాడు.
మల్లీశ్వరి నా పేరు. మాకు ఇచ్చిన పదవుల్ని మేమందరం కూడా జనాలకు ఉపయోగించాలని, మాకు సేవ చేయాలి అనే ఆలోచనలో శివయ్య మమ్మల్ని అందరినీ పిలిచింది. మా కమిటీ అందరూ కూడా బాగా చేయాలని ఆశిస్తున్నాం.
Thank you, thank you అండి అందరికీ. Thank you, all the best. పేరేంటి?
నా పేరు సుబ్బారావు.
సుబ్బారావు. ఇప్పుడు ఈరోజు ప్రాధాన్యత ఏంటో చెప్పండి.
కార్తీక సోమవారం
ఈ కార్తీక సోమవారానికి శివుడికి ఉన్న అనుబంధం ఏంటి?
శివుడికి బాగా ఇష్టమైన రోజు.
ఓకే, కొంచెం హైలైట్ చేయండి.
అందుకే జనం బాగా మనం చెప్పలేము సార్, లేకపోతే ఏమన్నా నేను చెప్తాను, లేకపోతే బాగుంది.
ఓకే. ఈరోజు భక్తులు శివుడికి ఎలాంటి పూజలు నిర్వహిస్తారు?
అభిషేకాలు చేస్తారు, రుద్రాభిషేకాలు బాగా చేస్తారు, జనం బాగా వస్తారు. పొద్దున్న నుంచి బాగా రష్గా ఉంది, ఇప్పుడే కొంచెం ఫ్రీ అయింది.